అందరికీ రంజాన్ ముబారక్ తెలియజేస్తూ మా పెద్దలు, మా గౌరవనీయులు, మా మార్గదర్శకులు, మాజీ మంత్రివర్యులు షబ్బీర్ అలీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మన ముస్లిం పెద్దలకు, సోదరులకు, సోదరిమణులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. రంజాన్ ముబారక్ తెలియజేస్తా ఉన్నాను. అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని వర్గాల విశ్వాసాలను కాపాడేది కాంగ్రెస్ పార్టీ. దానికోసమే భారత రాజ్యాంగాన్ని, కాన్స్టిట్యూషన్ కూడా తీసుకొచ్చి మరి ప్రజలందరి హక్కులను కాపాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మనం ఎప్పుడు కూడా అండగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీ ఉంటే నిజంగా ప్రజలందరికీ, దేశానికి రక్షణ, దేశ ప్రజలకు రక్షణ, స్వార్థం లేని పార్టీ, మరి ప్రజలందరి బాగు కోరుకునేటువంటి party Congress party, Indiramma party. కాబట్టి మీరందరూ ఈ రంజాన్ సందర్భంగా సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉండాలి, స్వేచ్ఛగా ఉండాలి. మన విశ్వాసాలు, మన నమ్మకాలు మనం మరి నమ్ముతూ ముందుకెళ్ళాలి. ఎదుటి వాళ్ళని గౌరవించాలి, మన గౌరవాన్ని మనం పెంపొందించుకోవాలని తెలియజేస్తూ అందరికీ మరొకసారి రంజాన్ ముబారక్ తెలియజేస్తా ఉన్నాను.
ताहिर भाई मैडम की उर्दू अकादमी चेयरमैन साहब शालपोशी करेंगे। उर्दू अकादमी चेयरमैन। अब दुआ के लिए कौन?
दुआ के लिए।
अब हमारे अफसर साहब एक मिनट बात करो।
चलिए, बढ़िया।